అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Kolikapudi Srinivasarao గారికి సిఐడి నోటీసులు ఇచ్చిందటండి. సిఐడి నోటీసులు ఎందుకు ఇచ్చిందో మీ అందరికీ తెలుసు. కొలికపూడి శ్రీనివాసరావు గారు మొన్న ఛానల్లో మాట్లాడుతూ, ఎవడైతే ఈ ఆర్జీవి గాడు ఉన్నాడో, ఈ బ్లూ ఫిల్మ్లు తీసుకుంటే బ్రోకర్ గాడు, ఆడి తల తెస్తే ₹1 కోటి ఇస్తా అన్నాడు ఆయన. అయితే అలాంటి వ్యాఖ్యల్ని మేము సమర్థించం. కానీ అయితే కడుపు మండినోడు తిడతాడు కదా, చంపేస్తా అంటే అందరూ చంపేస్తారా? పొడి చేస్తా అంటే పొడి చేస్తారా? చేయరు కదా. కోపం వచ్చినోడు తిడతారండి. ఓ పక్కన రాష్ట్రం నాశనం అయిపోతూ ఉంటే, అమరావతి నాశనం అయిపోయింది, రాష్ట్రం నాశనం అయిపోయింది, ఇక్కడ పిల్లలకు విద్య వైద్యం ఉపాధి లేక పక్క రాష్ట్రాలకు పోయి కూలి పనులు చేసుకుని బతుకుతున్నారు. రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల పాలైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో దీనికి కారణమైన జగన్ రెడ్డిని సపోర్ట్ చేస్తే అవడానికి సినిమా తీస్తే మరి ఒళ్ళు మండదండి. ఒక్కొక్కడు ఏమంటాడు, డిగ్నిఫైడ్గా ఉన్నవాడు మేము ఖండిస్తున్నాం అంటాడు. కోపం వచ్చినోడు ఇంకోటి ఏమంటాడు, ఆర్జీవి నువ్వు మనిషివా పశువారా అంటాడు. మరొకడు కోపం వచ్చినోడు ఏమంటాడు, రే ఆడు పీక తెచ్చేయండిరా ₹1 కోటి ఇస్తా అంటాడు. కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు. అంటే ఒక్కొక్కరు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు వాళ్ళ భాషలో. ఆ మాత్రానికే డైరెక్ట్ సిఐడి నోటీసులా? ఎవరు కంప్లైంట్ ఇచ్చారండి? ఆర్జీవీ వచ్చి కంప్లైంట్ ఇచ్చాడా? ఆర్జీవీ డీజీపీకి కంప్లైంట్ ఇచ్చాడని చూశాను మొన్న. అప్పుడు పోలీసు వారు వెళ్ళాలి, సిఐడి వెళ్ళటం ఏంటండి? పోలీసు వారు వెళ్ళాలంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. సిఐడి అయితే ఎక్కడ పడితే అక్కడ పోవచ్చు, అందుకని సిఐడికి ట్రాన్స్ఫర్ చేశారా? అరే రే రే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా టీడీపీ జనసేన సంబంధించిన వాళ్ళు చంపుతా అన్నారంటే పెద్ద కేసు అండి అది. అవసరమైతే లుకౌట్ నోటీసులు జారీ చేసేసి ఎక్కడైతే ఎయిర్పోర్ట్లో కూడా అరెస్ట్ చేస్తారు. అదే వైసీపీలో నోడైతే చంపేసిన కేసు లేదు. ఎంత ఘోరం ఏంటన్నా నాకు అర్థం కాదు. ఏం జరిగిందటండి? హైదరాబాద్లో ఇంటి వద్ద ఆరా, ఇంట్లో లేరన్న విన్న అధికారులు విజిటర్స్గా చెప్పుకొని గేటెడ్ కమ్యూనిటీలో ప్రవేశం. మళ్ళీ ఎందుకండి ఈ పనులు? అబద్ధాలు చెప్పుకుని వెళ్ళాల్సిన బతికేంటండి బాబు అధికారులకి. భయాందోళనకు గురైన కుటుంబ సభ్యులు. ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షుడు కొలికపూడి శ్రీనివాసరావుకు నోటీసులు ఇచ్చేందుకు హైదరాబాద్లో ఆయన నివాసానికి వెళ్ళిన ఏపీసీఐడి అధికారులు ఆయన కుటుంబీకుల్ని తీవ్రంగా వేధించారు. ఉద్యోగ విధులకు వెళ్ళిన శ్రీనివాసరావు భార్య మాధవిని కార్యాలయం నుండి ఇంటి వద్దకు వెంటనే రావాలంటూ ఫోన్ చేసి ఒత్తిడి తెచ్చారు. లేని పక్షంలో ఇంట్లోకి వెళ్తామని హెచ్చరించారు. ఇంట్లో తమ 11 ఏళ్ల పాప, ఆమె సంరక్షకురాలు మాత్రమే ఉన్నారంటూ మాధవి చెప్పినా వినకుండా మీ అమ్మాయికే నోటీస్ ఇస్తాం అంటూ అమానవీయంగా వ్యవహరించారు. ఏం నేరం చేశాడండి? ఎంతమందిని చంపేశాడు కొలికపూడి శ్రీనివాసరావు గారు? ఎంతమందిని రేప్ చేసేసాడు? ఎంతమంది ఆస్తులు కబ్జా చేసేసాడు? ఓకే, ఆ మాట అన్నాడు కాదంటలే. అయితే ఆ మాటకు తగ్గ శిక్ష ఉండాలి కదా. ఓ 10 మటలు చేసిన వాడి మీద కూడా ఇంత గట్టిగా వెళ్ళరు కదా. అలాంటిది ఏంటండి ఇంత ఘోరం ఏంటండి? 11 ఏళ్ల పాపకి ఇస్తారా నోటీసు? పోలీసులు చూస్తేనే చిన్నపిల్లలు భయపడతారు, భయాందోళనకు గురవుతారు. కనీసం ఆ మానవత్వం కూడా మర్చిపోతే ఎలాగండి? జగన్ గారు చెప్పినంత మాత్రాన ఏం చెప్తే మీరు చేయాలండి. మీరు చేయకపోతే పోలీసులు మీ కుటుంబాలు నిజంగా మేము జాలిపడే పరిస్థితికి పోతాయి. అలాగని మిమ్మల్ని ఏమనుకోలేకపోతున్నాం, కానీ ఘోరం అండి ఇది అయితే మాత్రం.
కేసు పెట్టేశారటండి. 153 ఏట, 505 అట. 153 అంటే రెండు వర్గాల మధ్యలో విద్వేషాలు రేపే ప్రయత్నం. రామ్ గోపాల్ వర్మ గారికి ఏ వర్గం ఉందండి? ఏమనుంటే బూత్ సినిమాలు చూసే వర్గం ఉంటుంది కొంచెం, వాళ్ళేమో బయటికి రారు, వాళ్ళు షార్ట్ని చూస్తారు వాళ్ళ సినిమాలు. ఆడికి ఏ వర్గం ఉంది? బొకడగడు. ఆ పకోడిగడికి ఏ వర్గం ఉందండి? వర్గాల మధ్యలో విద్వేషం అనే సెక్షన్ అసలు దీనికి వర్తింతదా? ఎందుకు సార్ చట్టాన్ని ఇంత ఘోరంగా దుర్వినియోగం చేస్తున్నారు? నేను మాట్లాడిన TV9 మీద నేను మాట్లాడిన దానికి తెలంగాణలో 505 పెడితే ఇక్కడ 153, 153A, అసలు ఐపీసీ బుక్లు ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టారు నా మీద కూడా. ఘోరం సార్, ఇలాగ ఇంత దారుణంగా ఉండకూడదు. అయితే నేను మరీ మరీ చెప్తున్నానండి, నేను కొలికపూడి గారి ఆ వ్యాఖ్యలు సమర్థించట్లేదు, కానీ కోపంలో ఉన్నవాడు 100 అంటాడండి, కడుపు మండినోడు తిడతాడు. ఆ తిట్టిన దానికి ఇంత పెద్ద మ్యాటరా, ఇంత పెద్ద సీనా? పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి గేటెడ్ కమ్యూనిటీలోకి దూరేసి గేటెడ్ కమ్యూనిటీలో 11 ఏళ్ల పిల్లకి మేము ఇచ్చేస్తాం, వస్తావా సత్తావా అని చెప్పేసి బెదిరింపులా. ఓ నోటీసు పోస్ట్లో పంపించవచ్చు, పోస్ట్లో పంపి దాన్ని రిజెక్ట్ చేస్తే అప్పుడు కదా మీరు ఇదంతా చేయాలి. ఆ ఆప్షన్ ఉండగా మీరు ఎందుకు ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు? ప్రభుత్వ ధనం, ప్రజాధనాన్ని. హైదరాబాద్ వెళ్ళి రావాలి కదా, వాళ్ళకి టీఏలు, డిఏలు, ఎక్స్పెన్సెస్ ఇవన్నీ వేస్ట్ కదండి. హైదరాబాద్ పోలీసులు నాకు నోటీస్ పంపించారు, నాకు చక్కగా వాట్సాప్లో పెట్టారు, పోస్టల్లో పంపించారు, అది అందుకు నేను వెళ్ళి వచ్చేసాను. అలా చేస్తే సరిపోదు కదరా బుజ్జే, ఇందిరా బుజ్జే ఇంత బడ్జెట్. ఇదండి పరిస్థితి, ఇలా ఉంది ఈ రాష్ట్రంలో పరిస్థితి. ఉంటానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.